వీళ్ళ గురించి క్రీస్తు పూర్వం ఏడు వందల సంవత్సరాలలో ప్రవక్త అయిన యెషయా ద్వారా ఈ కాపరుల కోసం దేవుడు ఏమి రాయించాడో అక్కడుంది.
వారి కాపర్లు
మరలా చెప్తున్నాను, జాగ్రత్తగా వినాలి. ఈ దొంగ కాపరుల గురించి క్రీస్తు పూర్వం ఆరు వందల ఏడు వందల మధ్య సంవత్సర కాలంలో పెద్ద ప్రవక్తలలో ఒకరైన ఇశ్రాయేలీయుల ప్రవక్తగా పిలువబడిన యెషయా ద్వారా ఈ కాపరుల గురించి ఏం రాయించాడో చూడాలి చూడాలి మీరు ప్రత్యక్షంగా. ఆ వారి కాపరులు గ్రుడ్డివారు, వారి కాపరులు గ్రుడ్డివారు.
వారి కాపర్లు గ్రుడ్డివారు,
ఒకటే.
వారందరూ తెలివిలేని వారు,
రెండో బిరుదు రెండో బిరుదు చూడండి. వారందరూ తెలివి లేని వారు.
తెలివిలేని వారు,
వారందరూ, నేను కూడా ఆ కోవలకి గడిపోతే నేను అలాంటి వాడినే. వారందరూ తెలివి లేని వారు.
తెలివిలేని
మూడోది, మూడో మూడో పురస్కారం.
వారందరూ మూగ కుక్కలు మరగలేరు,
వారందరూ మూగ కుక్కలు,
మరుగలేరు,
మొరగలేరు. నా మీద మొరుగుతారు. మరలా డావిన్స్కు డావిన్సీ కోడ్ మీద మురిగారా? మొరగరు. మూగ కుక్కలవి.
మరగరు,
నేనంటున్నానండి ఈ మాట ఈ మాట నేనంటున్నానా? లేదండి, నేనేమనలేదండి. నేను చాలా మంచివాడిని. నేనెందుకు మిమ్మల్ని అంటాను? నేను మిమ్మల్ని అన్నండి, దేవుడు అంటున్నాడు మిమ్మల్ని. వారందరూ మూగ కుక్కలు, మొరగలేరు.
మరగలేరు, కలవరించి
మరలా
వారి కాపర్లు గుడ్డివారు,
వారి కాపరులు గ్రుడ్డివారు, వారందరూ తెలివి లేనివారు.
వారందరూ తెలివిలేని వారు,
రెండు.
వారందరూ మూగ కుక్కలు మరగలేరు,
మూడు, వారందరూ మూగ కుక్కలు కలవరించుచు.
కలవరించుచు
క్యారెక్టర్ చూడండి, తిండి తిండి అండి, తిండి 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 తిండి.
కలవరించు పండుకొని వారు నిద్రాసక్తులు,
కలవరించుచు పండుకొను వారు, నిద్రాసక్తులు.
కుక్కలు తిండికి ఆతురపడును,
కుక్కలు తిండికి ఆతురపడునట్లు
ఎంత తిననో వాటికి తృప్తి లేదు,
ఈ కాపరి కుక్కలు ఎంత తినినను తృప్తి లేదు.
తృప్తి లేదు. ఈ కాపర్లు అట్టివారే,
ఈ కాపరులు అట్టివారే,
వారు దేనిని వివేచింపజాలరు.
వారు దేనిని వివేచింపరు. పీడి సుందరరాజు మాత్రం తప్పు అంటారు అంతే. నా మాటలాంటివి ఫోన్లు చేస్తున్నారట, మమ్మల్ని అవమానపరుస్తున్నాడు ఆయన అని. ఏరా మీసం లేదర్రా మీకు? మీసం లేదా మీకు? మీకేమైనా అనుమానం ఉందా? రేపు రెండు పదకొండు గంటలకు నేను Saint Edmund Saint Edmund high స్కూల్లో కూర్చుంటాను, రండి. మీరు రారు.
జాగ్రత్త. ప్రపంచం తరఫున నేనొక్కడనే నిలబడి ప్రపంచ దేశాలకు బుద్ధి చెబుతున్నాను. ఏ ఒక్కడు యేసును తప్పుడు మాట్లాడినా మాట్లాడకుండా చేస్తున్నాను నేనొక్కడనే. పోటీలకు బయలుదేరి ఓడిపోయి ఆడ చేతిలో సిగ్గుమాలిన వారుగా పడున్నారు ఈ పట్టణంలో చాలా మంది. వద్దు, నేర్చుకోండి వచ్చి. మీకు నేర్పించడానికి నా వరకు అవసరం లేదు, మా స్టూడెంట్ చాలు, మా స్టూడెంట్ చాలు మీకు నేర్పించడానికి. ప్రియమైన దేవుని పిల్లలారా, మూడు నెలల క్రితం పత్రికలో ఒక వార్త వచ్చింది. ఆ వార్తలో ఏముందో తెలుసా? ఒక్కడే అనే పదం ఏ ఒక్కరికి ఉపయోగించకూడదని ప్రభుత్వం, భారత ప్రభుత్వం చట్ట చట్టం చేయాలని న్యాయ నిపుణుల సంఘంతో సంప్రదింపులు చేసింది. జాగ్రత్తగా వినాలి. ఒక్కడే అని ఏ ఒక్కరికి ఉపయోగించకూడదని భారత ప్రభుత్వ అధినేతలందరూ కలిసి న్యాయమూర్తులతో చర్చించిన మీదట చట్టసభలో ఒక్కడే అనే పదం ఏ ఒక్కరికి ఉపయోగించకూడదని పేపర్లో పడిన మరుసటి దినము నుండి ఈ పాటను వ్రాయమని ఆదేశించాను. ఏంటో పాట అనుకుంటున్నారా? Lights off.
ప్రతి మనిషికి ఇచ్చేది పురస్కారమే, మంచి మనిషికిచ్చేది పద్మ విభూషణ్, మనిషి నటనకిచ్చేది ఆస్కారు అవార్డే, జాతి గౌరవించిచ్చినది భారతరత్నే, ఏ మనిషికి ఇవ్వనిది ఈ పురస్కారమే. శక పురుషుడు యుగ పురుషుడు ప్రపంచానికే యేసు ఒక్కడు. శక పురుషుడు యుగ పురుషుడు ప్రపంచానికే యేసు ఒక్కడు.